Hello, welcome back to my channel. నేను మీ జాహ్నవి. ఈరోజు రెసిపీ వచ్చేసి కమ్మంగా కారంగా అన్నంలో కలుపుకొని తినడానికి వేరుశనగకాయల పప్పులతో పచ్చడి ఎలా చేసుకోవాలో చాలా సింపుల్గా చూపిస్తాను. మా అమ్మ ఈ పచ్చడిని చాలా బాగా చేస్తుంది. అన్నం మొత్తం ఈ పచ్చడితోనే తినేస్తారు, అంత టేస్టీగా ఉంటుంది. నచ్చితే తప్పకుండా ట్రై చేయండి. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్: వేరుశనగకాయ పప్పులు, ఎండుమిరపకాయలు, ఉప్పు, చింతపండు. ఇవి కరెక్ట్గా తీసుకుంటే టేస్ట్ అద్దరిపోతుంది. ముందుగా ఒక పాన్ పెట్టుకొని 2 స్పూన్లు ఆయిల్ వేసుకొని ఒక 10 ఎండుమిరపకాయలని ఫ్రై చేసుకుందాము ఆయిల్లో. ఈ విధంగా ఫ్రై చేసుకున్న వాటిని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకుందాము. కరెక్ట్గా ఒక 100 గ్రాములు ఉంటాయి వేరుశనగకాయ పప్పులు. వాటిని కూడా లో ఫ్లేమ్లో పెట్టుకొని మంచిగా ఫ్రై చేసుకుందాము. లో ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేస్తారంటే లోపల వరకు బాగా ఫ్రై అవుతాయి. ఇంతకుముందు చింతపండు కల్లుప్పు చూసాను కదా, దాంట్లో కొంచెం వాటర్ వేసుకొని నానబెట్టుకొని ఉంచుకుందాము. ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఎండుమిరపకాయలు అలాగే చింతపండు ఉప్పును వేసి మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలి ఫస్ట్. వాటిని గ్రైండ్ చేసిన తర్వాత మనం ముందుగా వేరుశనగకాయ పప్పుల్ని కూడా ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, అవి పూర్తిగా చల్లారిన తర్వాత దీని లోపల వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకుందాము. కొంచెం వాటర్ కావాల్సి ఉంటే యాడ్ చేసుకోండి, ఎక్కువ వాటర్ యాడ్ చేయకండి, చట్నీ లాగా అయిపోతుంది, అన్నంలోకి బాగోదు. సేమ్ అదే ప్యాన్లో కొంచెం ఆయిల్ ఉంటుంది కదా, దాంట్లో సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు వేసుకొని లైట్గా ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసిన తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న పచ్చడిని యాడ్ చేసేసుకుందాము. ఎప్పుడైనా సరే అన్నంలోకి కలుపుకోవడానికి ఈ విధంగా గట్టిగా నీళ్ళు తక్కువ వేసుకొని గ్రైండ్ చేసుకుంటేనే అన్నంలోకి రుచిగా ఉంటుంది. చూసారు కదా, ఈ విధంగా మొత్తం కలిపేసి ఒక గిన్నెలోకి తీసుకొని సర్వ్ చేయడమే. చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని ఇలాంటి రెసిపీస్ కోసం. Thank you for watching. Take care. Bye.